అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఒక మాంసపు దుకాణ వ్యాపారి ఒక కాకిని కట్టేశాడు. అది తెలుసుకున్న మిగతా కాకులు వందలాదిగా అక్కడ చేరుకుని నిరసన తెలిపాయి. ఈ ఘటన సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జిల్లాలోని తాడిపాక మార్కెట్ చికెన్ షాపు దగ్గర ఒక కాకి ఉదయం నుంచి మాంసపు వ్యర్థాలను ఎత్తుకుపోవడానికి ప్రయత్నించింది. ఈ క్రమంలో దుకాణదారుడు చాలా విసుగు చెందాడు. ఎలాగైనా ఈ కాకిని పట్టుకోవాలని అనుకున్నాడు. అదును చూసి పట్టుకొని దానిని ఒక తాడుతో స్తంభానికి కట్టేశాడు. ఈ విషయం తెలుసుకున్న వందలాది కాకులు చికెన్ షాప్ ముందు తిరుగుతూ గోలగోల చేశాయి. ఈ గోలని భరించలేక మిగతా వినియోగదారులు దాన్ని వదిలేయమని ఓనర్ని కోరారు. దానితో ఆ ఓనర్ కాకిని వదిలిపెట్టాడు. అక్కడి నుంచి ఆ కాకిలన్నీ వెళ్ళిపోయాయి. అక్కడ ఉన్నవారంతా ఆ కాకుల ఐక్యతను చూసి ఆశ్చర్యపోయారు. ఇంతటి ఐక్యత మనుషుల్లో ఉంటే ఎంత బాగుంటుందని ముక్కు మీద వేలేసుకున్నారు.